నమస్తే ma'am. Nothing much from my side, ma'am, just positive note. Micro అబ్జర్వర్స్కి, ఆర్ఓకి, పీఓకి ట్రైనింగ్ ఎఫిషియెంట్గా, క్లియర్గా, సింపుల్గా ఇవ్వడం జరిగింది మ్యామ్. థర్డ్ ర్యాండమైజేషన్ కూడా జరిగింది. సో ట్రైనింగ్ ప్రాపర్గా ఇవ్వడంతో మనకు సగం ప్రాబ్లమ్స్ పోతాయి మేడం. ఇక్కడ ఎఫిషియెంట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ma'am. We are ready, ma'am, for everything. Thank you, ma'am.
Security and law and order. So just to show you the enormity of it, maybe I should ask him to give you all a quick stats about it so that we know and we are sort of more focused into this. The district team మనం పెట్టాం, but that's not meant for outside కదా. So maybe
I can see some screens outside, ma'am. అందుకనే I mentioned it. వాళ్ళకి తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా?
We'll ask when they are into it. And before I request
137 GPs ఉన్నాయి మ్యామ్. 1118 వార్డ్స్ ఉన్నాయి మ్యామ్. ఆ డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ చేయడం జరిగింది మ్యామ్. మళ్ళీ మొత్తం మెటీరియల్ అంతా కూడా ఆల్రెడీ సెగ్రిగేట్ చేసుకొని రెడీ చేసుకున్నాం మ్యామ్. ఆ స్టేజ్ 2 ఆర్ఓకు కావాల్సిన ట్రైనింగ్, పీఓకి కావాల్సిన ట్రైనింగ్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మ్యామ్. ట్రైనింగ్ ఇచ్చినప్పుడే ఆ ఫామ్స్ ఎట్లా ఫిల్ చేయాలనేది ఒక శాంపుల్ ఫామ్ ఫిల్ చేసి వాళ్ళందరినీ చూపించి కూడా మనం చేయడం జరిగింది మ్యామ్. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా అక్కడే ఎట్లా ఓపెన్ చేయాలి, ఎట్లా సీల్ వేయాలి, అదంతా కూడా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ma'am. So we are ready for distribution reception center, ma'am. అదేవిధంగా ma'am, zonal officers, route officers అన్నీ ఫైనలైజ్ చేయడం జరిగింది మ్యామ్. వాళ్ళందరూ కూడా already zonal officer, route officers వాళ్ళ వాళ్ళ పోలింగ్ స్టేషన్కి పోవడం జరిగింది. అక్కడ పోలింగ్ స్టేషన్ కూడా చూసుకోవడం జరిగింది మ్యామ్. ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఇష్యూస్ ఉంటే త్రూ పంచాయత్ సెక్రటరీస్ మేము రెక్టిఫై చేసుకుంటున్నాం మ్యామ్. పంచాయత్ సెక్రటరీకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది మ్యామ్. పోల్ డే రోజు లంచ్ అరేంజ్మెంట్స్ కానీ, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ కానీ కూడా చేయడానికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది మ్యామ్. కాంటాక్ట్ కార్డ్ కూడా మేము తయారు చేస్తున్నాం మ్యామ్. ఈరోజు నైట్ కల్లా కూడా అందరు ఆర్ఓస్కి, పీఓకి ఉండేటట్టు పంపిస్తాం మ్యామ్. ఆల్రెడీ అది రెడీ ఉంది మ్యామ్. జస్ట్ ఏమైనా అడిషనల్ ఏమైనా చేంజ్ అయ్యి ఉంటే అవి కూడా చేసుకుంటాం మ్యామ్. వెబ్ కాస్టింగ్కి సంబంధించి ఆల్రెడీ టీం వచ్చింది మ్యామ్. వెబ్ కాస్టింగ్ వాళ్ళు పెట్టుకున్నారు మ్యామ్. రేపు డ్రై రన్ చేయడం జరుగుతుంది మ్యామ్. మైక్రో అబ్జర్వర్కి సంబంధించి కూడా ఆల్రెడీ మేము జనరల్ అబ్జర్వర్ గారు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం. అండ్ వాళ్ళకు కూడా థర్డ్ ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకున్నాం. సో మైక్రో అబ్జర్వర్ కూడా ఏం ఇష్యూ లేదు. On the day of poll, ma'am, వాళ్ళకి అందరు కూడా 6 ఓ క్లాక్కి ఉండాలని చెప్పడం జరిగింది మ్యామ్. సో that వాళ్ళు ముందే ఓపెన్ చూపించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి 7కి రెడీ ఉంటారు. 7 o'clock, 9 o'clock, 11 o'clock, 1 o'clock reports అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ma'am. Only close of the పోల్కి we may need additional time, ma'am, because 1 o'clock అయిపోదు కొన్ని ప్లేసెస్లో. తర్వాత కౌంటింగ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మ్యామ్. సో సేమ్ లొకేషన్స్లో మాకు అన్ని కౌంటింగ్ ప్లేసెస్ ఉన్నాయి మ్యామ్. సో అక్కడే కౌంటింగ్ చేసుకొని వార్డ్ మెంబర్స్ని కూడా అక్కడే ఉంచి same day we are trying to complete the ఉప సర్పంచ్ ఎలక్షన్స్ ఆల్సో. అది అయిపోయినాక పోస్ట్ క్లోజర్ ప్రోటోకాల్ కూడా will follow for all the material, ma'am. So we are ready for election, ma'am. No issues from Nagar Kurnool side, ma'am. SP గారు కూడా అటెండ్ అవుతున్నారు.